అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదర మహాశయులారా, ఒక వ్యక్తి అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే, అతను మసీదుకి వెళ్ళాడు. మసీదుకి వెళ్తే ఈ మసీదులో ఏ విధంగా ప్రచారం చేస్తున్నారంటే, యూదులు ముస్లింలకి శత్రువులు అనే విధంగా అతను బోధిస్తున్నాడండి. అయితే ఇది నిజమేనా, దీని గురించి తెలియచేయండి అనే విధంగా ఈ వ్యక్తి అడిగినటువంటి ప్రశ్న. అయితే చాలా చాలా మంచి ప్రశ్న. ఎందుకు మంచి ప్రశ్న అంటే, చాలామంది ముస్లింలలో ఉండేటటువంటి విషయం ఏంటంటే, ముస్లింలు మాత్రమే స్వర్గానికి పోతారు, ముస్లింలు మాత్రమే మంచి వాళ్ళు. ఇంకొందరికి ఉండేటటువంటి విశ్వాసం ఏంటంటే, ఈ జమాత్ వారు మాత్రమే పోతారు, మళ్ళీ ముస్లింల్లో ఈ మా జమాత్ మాత్రమే పోతుంది స్వర్గానికి, మీ జమాత్ పోదు, మీ జమాత్ పోదు, మీ జమాత్ పోదు. ఇది చాలామంది ముస్లింలలో ఉండేటటువంటి ఒక అభిప్రాయం. అయితే ఇది సరైనటువంటి అభిప్రాయం కాదు. యూదులేమి శత్రువులు కాదు, క్రైస్తవులేమి శత్రువులు కాదు, హిందువులేమి శత్రువులు కాదు, ఎవరు కూడా శత్రువులేమి కాదు. ఎందుకంటే ఇక్కడ ఎవరు కూడా శత్రువులు అయితే ఏం కాదు. ఎందుకంటే ఇక్కడ ఈ మానవులందరినీ కూడా సృష్టించేటువంటి సృష్టికర్త ఒకే ఒకడు ఉన్నాడు, అదే సకల లోకాల సృష్టికర్త అయినటువంటి అల్లా. ఈ అల్లా మాత్రమే ఈ యొక్క మానవులందరినీ కూడా సృష్టించడం అనేది జరిగింది. అప్పుడు దేవుడే మానవులందరినీ సృష్టించినప్పుడు ఇప్పుడు ఒక వర్గాన్ని మాత్రమే స్వర్గానికి తీసుకొని వెళ్ళి మిగతా వర్గాలందరినీ నరకానికి తీసుకొని వెళ్తాడా దేవుడు? అలా వెళ్ళడు. ఇందుకోసం మనం ఖురాన్లో ఒక ఆధారంగా చూసుకున్నామంటే, ఖురాన్లో మనకి సూర్య బక్రా రెండో సూర అరవై రెండో వాక్యంలో అక్కడ అల్లా స్పష్టంగా తెలియజేస్తారు, విశ్వసించినటువంటి వాళ్ళు ఎవరైనా సరే, అది ముస్లింలైనా సరే, క్రైస్తవులైనా సరే, సాయిబులైనా సరే, ఆ యూదులైనా సరే, ఎవరైనా సరే, వీళ్ళు ప్రతి ఒక్కరు కూడా మంచి పనులు చేసినటువంటి వాళ్ళు పరలోకంలో అల్లా దగ్గర మంచి ప్రతిఫలం అనేది వాళ్ళకి లభిస్తుంది. వారికి ఎక్కడ ఎటువంటి బాధ అనేది ఉండదు, దుఃఖము బాధ అనేది ఉండదు. అంటే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ, అది హిందువులైనా క్రైస్తవులైనా ముస్లింలు ఎవరైనా సరే మంచి పనులు చేసినటువంటి వాళ్ళు స్వర్గానికి వెళ్తారు. ఇది మనకి ఖురాన్లో ఉండేటటువంటి ఒక మంచి విషయం. కానీ ఇక్కడ చాలామందికి తెలియదు ఇది. ఇది చాలామందికి తెలియక చాలామంది యొక్క అభిప్రాయం ఏమిటంటే, ముస్లింలు మాత్రమే ఫస్ట్ గ్రేడ్ పీపుల్స్, మిగతా వాళ్ళందరూ కూడా సెకండ్ గ్రేడ్ పీపుల్స్, దేవుడు మా కోసం మాత్రమే స్వర్గాన్ని తీసుకొని వచ్చున్నారు అనే విధంగా వాళ్ళు చెప్తారు. అందుకోసం ఆ ఖురాన్లో వాక్యం సూర్య బక్రా రెండో సూర అక్కడ అరవై రెండో వాక్యంలో వాళ్ళు బ్రాకెట్లో రాశారు, ఇస్లాంకి పూర్వం అనేది రాశారు. అక్కడ ఇస్లాంకి పూర్వం అనేది ఏమీ లేదు. ఎవరైనా సరే మంచి పనులు చేసినటువంటి వాళ్ళు వాళ్ళు ఎవరైనా సరే మంచి పనులు చేసినటువంటి వాళ్ళు స్వర్గానికి వెళ్తారు. ఇది అక్కడ ఉండేటటువంటి సబ్జెక్ట్ కాంటెక్స్ట్ అది. ప్రతి ఒక్కరు కూడా పోతారు. అందుకోసం ఏంటంటే ఎవరిని కూడా మనం విష ప్రచారం చేయకూడదు, మనం అనుకోకూడదు. ఇప్పుడు వీళ్ళు కూడా కొందరు ప్రచారం చేసుకుంటున్నారు కదా, ఏమని, కలిమా చదివితే స్వర్గానికి వెళ్ళిపోతారు, దేవుడు అలా అన్ని పాపాలను కూడా క్షమించేస్తాడు ప్రళయం రోజని. ఇది కరెక్ట్ కాదు, ఇది ఇది రాంగ్. ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ కలిమా చదివితే స్వర్గానికి వెళ్ళిపోరు, ముస్లింగా పుడితే స్వర్గానికి వెళ్ళిపోరు, శుక్రవారం రోజు చనిపోతే స్వర్గానికి ఏమి వెళ్ళిపోరు, రంజాన్ నెలలో చనిపోతే ఏమి స్వర్గానికి వెళ్ళిపోతారు అనే ఇది అంటే వెళ్ళిపోతారని ఇక్కడ ఏమీ ఆధారాలు లేవు. వీళ్ళందరూ కూడా ఎవరైతే మంచి పనులు చేస్తారో వాళ్ళు విశ్వసించి మంచి పనులు చేసేటటువంటి ప్రతి ఒక్కరు, ఆ దేవుడు ఒకడు ఉన్నాడు, ఆ దేవుడు మానవులందరూ సృష్టించాడు, ఆ దేవుడు అందరినీ మంచిగా ఉంచమన్నాడు, మనల్ని మంచిగా ఉండమని చెప్పాడు అని ఎవరైతే దేవుడికి భయపడి మంచి పనులు చేస్తారో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా స్వర్గానికి పోతారు. అందుకోసం ఏంటంటే ఎవరిని కూడా మీరు భయపించకూడదు. ఇది ఏమవుతుందంటే మసీదులో ఈ విధంగా యూదులు మనకు శత్రువులు అని చెప్పగానే ఇక్కడ ఒక మనిషికి మనిషికి మధ్య ప్రేమ ఉండాల్సింది పోయి శత్రుత్వం అనేది ఏర్పడుతుంది. అట్లాంటప్పుడు ఏంటంటే వీళ్ళు మత విశ్వాసాలు ఒకరికొకరికి దెబ్బతినడం, లేకపోతే ఒకరికి ఒకరికి మనస్తత్వాలు బాధపడి దీనివల్ల అంటే రెచ్చగొట్టేటటువంటి వ్యాఖ్యలాగా ఉండడం వల్ల బయట వాతావరణం అనేది చెడిపోతూ ఉంది, సమాజం అనేది చెడిపోతూ ఉంది. ఇది దేవుడికి నచ్చినటువంటిది కాదు. ఇది ఇది మీరు చేసేటటువంటి ఈ యొక్క ప్రచారం వల్ల ఏంటంటే చాలామందికి ఇబ్బంది అనేది అవుతూ ఉంది. సమాజంలో కొందరు ముస్లింలు హాయిగా జీవిస్తున్నప్పటికీ కూడా ఏంది మీ మసీదులో ఇటు చెప్పారంట, ఏమి మేము మంచోళ్ళం కాదంట, మా మతం మంచిది కాదంట, మా మేము మీకు శత్రువులం అంట అని. ఇది తప్పు. అక్కడ దేవుడు చెప్పేదంటే మానవులందరినీ దేవుడు సృష్టించాడు కాబట్టి ఎవరు మంచి పనులు చేసినా వాళ్ళందరూ కూడా స్వర్గానికి పోతారు. ఇప్పుడు నా దగ్గర నేను ఎంతోమంది ఖురాన్లు పంచేవాడిని. ఖురాన్లు పంచినప్పుడు ఒక ఒక రోడ్లో స్టాల్ వేసుకొని పంచామనుకుని వేల మందికి పంచాను. అక్కడ కొందరు పోలీసు వాళ్ళు వస్తారు, లేదా ఇంకొందరు గవర్నమెంట్ ఎంప్లాయీలు వస్తారు, ఇంకొందరు ప్రైవేట్ టీచర్స్ వస్తారు. వీళ్ళందరూ కూడా ఖురాన్ చదువుతారు, చదివి దాంట్లో విషయాన్ని తెలుసుకొని మంచి పనులు చేస్తారు, అందరూ కూడా స్వర్గానికి పోతారు. వాళ్ళని మీరు ఎందుకు భయపించాలి? అసలు మీరు ముస్లింలలో చాలామంది అసలు ఆ ఖురాన్ని పట్టుకోవటం లే, వాళ్ళు హాయిగా వస్తున్నారు, తీసుకుంటున్నారు, చదువుకుంటున్నారు, వాళ్ళు విశ్వాసులుగా మారుతున్నారు, హ్యాపీగా ఉంది. ఈ ముస్లింలో కొందరు మేము ఉజూ చేస్తేనే పట్టుకోవాలండి, మేము ఎడం చేత్తో పట్టుకోకూడదని కుడి చేత్తోనే పట్టుకోవాలి, మేము చెప్పులు వేసుకొని పట్టుకోకూడదని చెప్పింది, ఇది మేము కిబ్లా దిక్కుకు తిరిగే చదువుకోవాలంట కదా, అసలు దీన్ని మీరు ఎందుకు అమ్ముతారు, మీరు అసలు అమ్మబాకండి, అసలు ఇవన్నీ కూడా పెట్టబాకండి, మాకు వంద రకాల తలకాయ నొప్పులు. అది సబ్జెక్ట్ చూస్తా చెప్ప వీళ్ళు ఏంటంటే వీళ్ళు చదవరు, వేరే వాళ్ళు ఎవరైనా చదివినా మీరు శత్రువులు, మీరు స్వర్గానికి పోరు, మా జమాతే పోద్ది, మేమే పోతాం అనేటటువంటి మాటలు ఇవన్నీ కూడా హదీసుల ద్వారా వచ్చినటువంటి మాటలు. వాళ్ళ శత్రువులు శత్రువులు ఖురాన్లో ఇటువంటి ఏమీ కూడా లేవు. అందరూ స్వర్గానికి పోతారు. మంచి పనులు చేసినటువంటి వాళ్ళు ఎవరైనా సరే అందరూ పోతారు. అందరినీ దేవుడు సృష్టించడం. మతం అనేది మన తల్లిదండ్రులు మన మీద పెట్టారు. కానీ ఒక మనిషికి ఒక జ్ఞానం వచ్చిన తర్వాత తెలుసుకుంటాడు, ఈ భూమి ఆకాశాలు ఎవరు సృష్టించారు, ఈ భూమి ఆకాశాలు అనేది ఎలా వచ్చాయి, ఆ దీనిని ఒక సృష్టికర్త సృష్టించాడు, ఆయన మనకు వర్షాన్ని కురిపిస్తున్నాడు, పంటలను పండిస్తున్నాడు, తద్వారా పంటలు పండేటటువంటి ఏర్పాటు చేసి మన ఆకలిని అనేది తీరుస్తున్నాడు, జంతువుల ఆకలి అనేది తీరుస్తున్నాడు, వర్షం ద్వారా చెట్ల ఆకలి అనేది తీరుస్తూ ఉన్నాడు, సృష్టిని ఒక సృష్టికర్త నడిపిస్తూ ఉన్నాడు. ఆయన మంచిని చేయమని చెప్పాడు, మనం కూడా మంచిని చేయాలి అనే విధంగా వాళ్ళు ఏంటంటే ఒక ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళు తెలుసుకొని అప్పుడు ఏంటంటే వాళ్ళ మతం అనేది కాదు, ఇక్కడ సబ్జెక్టు మానవులంతా ఒకటేను, మతాలు మనం సృష్టించుకున్నామని తెలుసుకొని అతను మంచి పనులు చేస్తాడు, అతను స్వర్గానికి పోతాడు, అంతే. సమాజం బాగుండడమే మన దేవుడికి కావాలి. అది దేవుడు మనిషి దగ్గర అంటే మనిషి నీ దగ్గర నుంచి ఏం కోరుకుంటాడంటే దేవుడు మనిషి మంచిగా ఉండాలి, మనిషి మంచిగా ఉంటే మనుషులందరూ మంచిగా ఉండాలి, మనుషులందరూ మంచిగా ఉంటే సమాజం అనేది మంచిగా ఉంటుంది. అందుకోసమే దేవుడి యొక్క గ్రంథము ఇవన్నీ కూడా మసీదులో కూడా మనం మంచి గురించి చెప్పాలి కానీ ఆ యూదులు శత్రువులు వాళ్ళు శత్రు అటు మనకొద్దు. ప్రతి ఒక్కరిలో మనం మంచిని చూద్దాం. మంచి అనేది ఇంకా మిగిలి ఉంది, సమాజంలో చెడు కూడా ఉంది, అట్లాగే మంచి కూడా ఉంది. మంచిని మనం చూద్దాం, మంచి వాళ్ళతో మనం స్నేహం చేద్దాం, మంచి పనులు ఇంకా ఎక్కువ కూడా చేద్దాం. మనం హాయిగా నవ్వుతూ ఉన్నాం, పది మందితో నవ్వుతూ మాట్లాడదాం. దీనివల్ల ఏంటంటే మనకి ఆనందంగా ఉంటుంది, పది మందికి కూడా ఆనందంగా ఉంటుంది, సమాజం కూడా బాగుంటుంది. ఇది నేను మీకు ఇచ్చేటటువంటి ఒక సందేశం. అయితే ఎవరికి ఎవరు కూడా శత్రువులు కాదు, అందరికీ అందరూ మిత్రులు, అందరినీ దేవుడు సృష్టించాడు, అందరూ ఒకే మానవుల ద్వారా వచ్చారు, ఒకరికొకరు రక్త సంబంధికులు. ఇది మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకో. అందరితో ప్రేమగా మాట్లాడండి, అందరికీ షేక్ హ్యాండ్ ఇవ్వండి, నవ్వుతూ మాట్లాడండి. ఎవరైనా ఆకలితో ఉంటే వాళ్ళకి తినిపించండి, ఒకరింటికి పోయేటప్పుడు ఏదైనా వాళ్ళకి మంచి వస్తువులు తీసుకొని వెళ్ళండి, అందరితో అభిమానంగా మాట్లాడండి, అందరిలాగా అందరూ భోజనాలను పిలుచుకోండి, ప్రశాంతంగా ఉండండి. ప్రశాంతమైన వాతావరణం ఉన్నప్పుడు మీకు ఆనందంగా ఉంటుంది, వాళ్ళకి ఆనందంగా ఉంటుంది. ఏదో ఈ లే ఇప్పుడు ఖురాన్లో ఏమి లేవు, ఇటు టోపీ పెట్టుకోవాలని ఫలానా వేషధారణ వేసుకోవాలి. వీళ్ళు ఏం చేశారు, టోపీ పెట్టుకొని గడ్డం పెట్టుకొని ఒక వేషధారణ చేశారు. అంటే జనాలు ఒక సపరేట్గా కనిపిస్తారనమాట. అప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళు వేరు మేము వేరు అనే విధమైన భావన వస్తుంది. అదే అందరం మంచి ఒకే రకమైన బట్టలు వేసుకుంటే ఇట్లా అంటారు. అందుకోసం ఏంటంటే మీరు వేసుకోవాలంటే వేసుకోండి, నో ప్రాబ్లం, అది మీ యొక్క పర్సనల్ విషయం. మీరు ఆ వేషధారణ వేసుకోవాలంటే వేసుకోండి, కానీ ఖురాన్లో లేదు వేరే వాళ్ళు ఖచ్చితంగా వేసుకోవాలి అని చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇది అందుకోసం ఏంటంటే అందరూ కూడా సమాజంలో కలిసిపోయి అంత ప్రశాంతంగా బ్రతకడం ద్వారా బాగుంటుంది అనమాట. అది ఒక సెకండ్ కేటగిరీ లాగా మనం వేరే వాళ్ళని చూడకూడదు. మనమే ఫస్ట్ కేటగిరీ, మనమే ఫస్ట్ గ్రేడు, అవతల బి గ్రేడు, మనం ఏ గ్రేడు మనుషులము ఇటు చూడకూడదు. అంతా సమానము. అది దేవుడు చెప్పేది ఏంటంటే అందరూ సమానం. దేవుడి దగ్గర ఎవరైతే మంచి పనులు చేస్తారో వాళ్ళే ఉత్తములు. ఏంది మానవులందరినీ ఖురాన్లో అలా చెప్తారు, మానవులందరినీ నిన్నే సృష్టించి ఎవరైతే మంచి పనులు చేస్తారో వాళ్ళు ఉత్తములు. మంచి పనులు చేయడం అంటే ఏమిటి? మంచి పనులు చెడు చేయకుండా ఉండడం. ఫస్ట్ దొంగతనం చేయకూడదు, అబద్ధం చెప్పకూడదు, మోసం చేయకూడదు, కొలతల తునికల్లో మోసం చేయకూడదు, దేంట్లో కూడా మోసం చేయకూడదు. మంచి పనులు, అనాథలకు అన్నం పెట్టడం, తల్లిదండ్రులను మంచిగా చూసుకోవడం, పది మందికి సహాయం చేయడం మనకాడ ఉంటే, లేకపోతే మనం చేయలేము అనుకోండి, ఉంటే సహాయం చేయడం, ఇది మంచి పనులు. ఈ మంచి పనులు చేయడం ద్వారా దేవుడు ఏం చేస్తాడంటే మనకి స్వర్గాన్ని ఇస్తాడు. అది అది ఎవరికైనా ఇస్తాడు. ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. ఇది మీ అందరికీ తెలియచేయాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆ వ్యక్తి అడిగినటువంటి ప్రశ్న కూడా మనం సమాధానం చెప్పడం అనేది జరిగింది. అది మీకు కూడా ఏదైనా ఇస్లాంకు సంబంధించినటువంటి సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి eight one eight five zero three eight three eight six ఈ యొక్క వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు సమాధానం చెప్పడం అనేది జరుగుతూ ఉంది. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అనేక మందికి.